ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఇప్పుడు మనం చూస్తున్నాము కల్వరి కొండ పక్కనున్నటువంటి అరిమత్తయ యోసేపు యొక్క ధనవంతుని భూమి. అరిమత్తయ యోసేపు యేసయ్యకి రహస్య శిష్యుడుగా ఉంటూ యేసయ్యని ఎంతో ప్రేమించినటువంటి వ్యక్తి, బయట పడకుండా. ఎందుకనంటే యేసయ్యని నేను ప్రేమిస్తున్నాను, యేసయ్య మాటలంటే నాకు ఇష్టం అంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి యూదులు వెలివేసేవాళ్ళు, వాళ్ళని పదవులో నుండి తీసివేసేవాళ్ళు. అరిమత్తయ్య యోసేపు ఒక అధికారి, ఒక ధనవంతుడు. అయితే ఈ పక్కనే ఉన్నటువంటి ఈ కల్వరి కొండ మీద యేసయ్యను సిలువ వేసిన తర్వాత తెగించి ఏది ఏమైతే కానీ అని పిలాతు దగ్గరికి వెళ్ళి ఆయన అధికారం పొందినటువంటి యేసయ్యని తన కొత్త సమాధిలో ఉంచాలని ఇదిగో ఈ సమాధిలోనే యేసయ్యని ఉంచడం జరిగింది. యేసయ్య చెప్పినట్టుగా నేను మూడవ దినాన తిరిగి లేస్తానని చెప్పాడు కనుక ఆయన మూడవ దినాన తిరిగి లేచాడు. యూదులందరూ కాపుదలుగా ఉన్నారు. ఈ సమాధి లోపల మనం గమనించినట్లయితే మూడు భాగాలు కనిపిస్తుంది. అంటే అరిమత్తయ్య యోసేపు బంధువుల్లో కానీ, తన పిల్లల్లో కానీ, తన పెద్దల్లో కానీ ఎవరన్నా చనిపోతే ఆ మూడు భాగాల్లో శవాలు ఉంచడానికి అది ముందుగానే డబ్బున్న వాళ్ళు ముందుగానే తవ్వించి పెట్టుకుంటారు. అయితే ఇక్కడ మనం చూస్తున్నాము సుందరయ్య కాలనీ పాస్టమ్మ గారు, నేను యేసయ్య సమాధి దగ్గర నాకు ఒక వీడియో కావాలి, ఒక ప్రత్యేకమైన వీడియో నేను తీపించుకోవాలని అందరూ వెళ్ళిపోతున్న తరుణంలో ఆమె నిలబడుకొని ఖచ్చితంగా వీడియో తీయించుకుంటుంది. ఆశ కలిగిన ప్రాణాలు దేవుడు తృప్తిపరుస్తాడు. ఇదిగో మూడు భాగాలు మనకు లోపల కనిపిస్తున్నాయి. అక్కడ శవాలు ఉంచుతారు. యోహాను సువార్త 20వ అధ్యాయంలో ఆదివారము తెల్లవారుతూ ఉండగా మగ్దలేని మరియమ్మ ఈ ప్రాంతానికి వచ్చి లోపల తొంగి చూస్తుంది. తొంగి చూడగానే ఇద్దరు దేవదూతలు ఉంటారు. అయ్యా, నా ప్రభువు ఎక్కడా? అమ్మా, యేసయ్య చెప్పినట్లుగానే తిరిగి ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ ఎవరూ లేరు అంటాడు. వెను వెంటనే ఆమె పరిగెత్తుకుంటా వెళ్ళి శిష్యులతో చెప్తుంది. పేతురు గారు, యోహాను గారు పరిగెత్తుకుంటూ వస్తారు. యవనస్తుడైనటువంటి యోహాను గారు ముందుగా పరిగెత్తుకుంటూ వచ్చి సమాధి లోపలికి వెళ్లకుండా బయట కిటికీ దగ్గర నుండి తొంగి చూస్తే అక్కడ లోపల ఎవరూ ఉండరు. పేతురు గారు ఆలోచన చేయకుండా లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరూ ఉండరు. వెను వెంటనే వాళ్ళు వెళ్ళిపోతారు అక్కడ నుండి. మగ్దలేని మరియమ్మ కూర్చొని ఏడ్చుకుంటూ ఉంటుంది.
ఈ తోటలోనే మగ్దలేని మరియమ్మ ఏడ్చుకుంటూ ఉంటుంది. అప్పుడు యేసయ్య వచ్చి, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. అడగగానే ఆయన తోటమాలి అనుకొని, ఈ తోట పనిచేసే ఆయన అనుకొని, అయ్యా నా ప్రభువుని ఎవరో ఎత్తుకెళ్ళారు, నీకు తెలిస్తే చెప్పు, నేను నా ఇంటికి ఎత్తుకొని పోతానని. చూడండి ఆమెకున్న విశ్వాసం ఎంత గొప్పదో. కాబట్టి వెంటనే యేసయ్య అంటాడు, మరియా అంటాడు. అనగానే ఆమె యేసయ్యని గుర్తుపట్టి రబ్బూని అంటే బోధకుడా నేను కాళ్ళు పట్టుకోపోద్ది. వెళ్ళి వెంటనే యేసయ్య అంటాడు, నేను ఇంకా పరలోకానికి ఎక్కిపోలేదు, మీరు ముందుగా గలలీయాకి వెళ్ళండి, నేను గలలీయాలో మిమ్మల్ని కలుస్తానని చెప్పి ఆయన పరలోకానికి వెళ్ళిపోయి మరలా తిరిగి గలలీయ ప్రాంతంలో ఈ శిష్యులందరూ కూడా ఒక ప్రాంతంలో ఉన్నప్పుడు యేసయ్య వాళ్ళ మధ్యలో వచ్చి మీకు శుభమగునుగాక, మీకు సమాధానం కలుగునుగాక అన్నప్పుడు కొంతమంది నమ్ముతారు, కొంతమంది అనుమానిస్తారు. తోమా గారు ఉండరు అక్కడ. వాళ్ళందరూ అంటారు శిష్యులు, యేసయ్య ఇక్కడికి వచ్చాడు, మేము చూసామంటే నేను ఆయన్ని చూస్తే కానీ నమ్మను, ఆయన గాయాల్లో వేలు పెడితే కానీ నేను నమ్మను అని అంటాడు. చూడండి, ఇక్కడ గైడు, ఈ యొక్క తోటలో ఉన్నటువంటి గైడు వివరిస్తుంది యేసయ్య సమాధి యొక్క ఆనవాలు ఇక్కడ సిద్ధపరుస్తాడు. ఈ సైడు అదిగో చేయి చూపిస్తుంది కదా, అక్కడ సిద్ధపరుస్తారు శవాన్ని, ఆ లోపల భాగంలో ఉంచుతారు. అయితే ఆ రోజున ఏం జరిగిందంటే, యూదులందరూ కూడా యేసయ్య మీద వ్యతిరేకంగా ఆయన మూడో దినాన్ని తిరిగి లేస్తానన్నాడు, కనుక మా సెక్యూరిటీ మాకు కావాలి అని సైనికులను తీసుకొచ్చి ఈ యొక్క సమాధి చుట్టూ కాపుదలు పెట్టారు. అయితే ఆ రాత్రి ఆదివారం తెల్లవారుతుండగా ఈ ప్రాంతంలో ఒక భూకంపం వస్తుంది. భూకంపం వచ్చినప్పుడు ఆ ముందు పెట్టబడిన రాయి దొర్లిపోతుంది. యేసయ్య సజీవుడై తిరిగి లేస్తాడు. ఆయన ఇక్కడ లేడు, తిరిగి లేచి ఉన్నాడు. కాబట్టి ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ మరణానికి గురైనారు. మరణము జయించి తిరిగి లేచింది మాత్రం యేసయ్య ఒక్కడే, ప్రపంచంలో ఒక్కడే. ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడని సవాల్ చేసి మరణాన్ని జయించాడు. మరణం జయించడమే కాకుండా ఆయనందు విశ్వాసం ఉంచిన వారిని మరణించినా తిరిగి లేపుతానని వాగ్దానం చేశాడు. మరణము మనల్ని బంధించి ఉండలేదని లాజర్ని తిరిగి లేపిన దేవుడు ఆయన. చనిపోయినటువంటి యాయీరు కుమార్తెని లేపిన దేవుడు ఆయన. యవనస్తుడు చనిపోయి మోసుకోబోతుంటే ఆయన్ని తిరిగి బ్రతికించిన దేవుడు ఆయన. మరణమును బంధించగలడు, మరణం మీద విజయం తీసుకురాగలడు. ఎందుకంటే ఆయన సజీవుడైన దేవుడు. ఇది కల్వరి కొండ. ఈ పక్కనే ఉన్నటువంటిది అరిమత్తయ్య యోసేపు స్థలం. ఈ రోజున ఈ స్థలము కానీ ఈ కొండ కానీ ఈ ప్రాంతమంతా యేసయ్య కొరకు వాళ్ళు ఇచ్చేశారు. ఈరోజు మన యాత్రికులందరూ వెళ్ళి ప్రశాంతంగా వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని ప్రార్థన చేసుకొని సమాధుల లోపలికి వెళ్ళి చూడడానికి దేవుడు కృపని ఇచ్చాడు. కనుక యేసయ్యనందు ఉన్నవారికి ఏ శిక్షావిధి లేదు. మరణించినా తిరిగి బ్రతకగలిగిన దేవుడు. ఈ ప్రపంచంలో అందరూ మరణానికి గురైనారు, వాళ్ళ నమ్మినోళ్ళు మరణానికి గురైనారు. యేసయ్యని నమ్మినోళ్ళు మరణించినా తిరిగి బ్రతుకుతారు. అయితే ఆయన పరలోక పట్టణాన్ని సిద్ధపరుస్తున్నాడు. ఆ పరలోక పట్టణంలో ఆయన బిడ్డలందరూ కూడా ఉంటారు. నన్ను ఎవరూ చంపలేరు, నా అంతటా నేనే మరణిస్తున్నాను, నా అంతటా నేనే తిరిగి లేస్తాను. మరణించుటకు నాకు అధికారం ఉంది, తిరిగి లేచుటకు నాకు అధికారం ఉందని సవాల్ చేసింది ఆయన ఒక్కడు మాత్రమే. చాలామంది ఈ లోకంలో యేసయ్యలాగా మరణించి మూడో దినాన్ని తిరిగి లేయాలనుకున్నారు, కానీ ఎవ్వరూ లేలేదు. అందరూ సమాధిలో, జీవ సమాధిలో ఉండిపోయినారు. కనుక యేసయ్యనందు విశ్వాసం ఉంచుదాం. ఇవన్నీ సత్యం జరిగిన సంగతులు. మనం ఇప్పుడు అరిమతయియ యోసేపు తోట, ఇది చాలా పెద్దది. పక్కనే ఉన్నటువంటి కల్వరి కొండ, ఇక్కడ యేసయ్య సజీవుడిగా తిరిగి బ్రతికిన స్థలం. ప్రజలను మరొక వీడియోలో మనం కలుసుకుందాం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్రైస్తల.